సోదరి తమ్ముడు భారీగా మారిన ఈ సోషల్ మీడియా యుగంలో సమయం కంటే ముందే పరిగెత్తడానికి యువతలో పోటీ నెలకొంది. ఈ రేసులో యువత చాలా వేగంగా పరిగెడుతుంది. వారు సంబంధాల పరిమితులను కూడా దాటుతున్నారు. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, దగ్గర బంధువుల మధ్య పెళ్లిళ్లు చేసుకునే పరిస్థితి నెలకొంది. ఈ రోజుల్లో అలాంటి కేసు ఒకటి వెలుగులోకి వచ్చింది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో ఎక్కువగా వైరల్ అవుతుంది. సోదరి సోదరుడు భార్య అవుతుంది. బయటకు వచ్చిన వీడియోలో ఒక అమ్మాయి మరియు అబ్బాయి మెడలో దండలు ధరించినట్లు మీరు చూడవచ్చు. వీడియోలో అమ్మాయి తన పేరు హిమాన్షి అని, తన సోదరుని వివాహం చేసుకున్నట్లు చెప్పింది. తాను తన సోదరుని బిడ్డకు తల్లి కాబోతున్నానని, తాను నెలన్నర గర్భవతినని బాలిక తెలిపింది. అమ్మాయి వయసు కేవలం పద్దెనిమిది సంవత్సరాలు మరియు యువకుడి వయసు ఇరవై సంవత్సరాలని తెలిస్తే మీరు మరింత ఆశ్చర్యపోతారు. అన్నా చెల్లెళ్ల ప్రేమ విషయం కుటుంబ సభ్యులకు తెలియగానే వారు నిరసన వ్యక్తం చేసి పెళ్లికి నిరాకరించారని యువతి వీడియోలో పేర్కొంది. అదే సమయంలో కుటుంబీకుల అసంతృప్తిలో అన్నా సోదరి పాఠశాల నుంచి పారిపోయి గుడిలో పెళ్లి చేసుకున్నారు. వివాహం తర్వాత హిమాన్షి సోషల్ మీడియా ప్రభావశీలుల నుండి సహాయం కోరింది. కోర్టు పెళ్లికి దరఖాస్తు చేసుకోబోతున్నామని ఇద్దరు చెప్పారు. ఈ వీడియో కేవలం వినోదం కోసం మాత్రమే రూపొందించబడిందని, దీనికి వాస్తవికతతో సంబంధం లేదని మీకు తెలియజేద్దామనుకున్నాం. ప్రేమలో పడ్డామని, హిమాన్షి గర్భం దాల్చిందని, తమ మధ్య ఎలాంటి మార్గం లేదని చెప్పారు.